Hi, hello, good afternoon everyone. నేనైతే ఈరోజు నార్కట్పల్లి నర్సరీ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో ఎందుకనేది మనం మొన్న మనైతే మమ్మీ పెట్టింది కదా ట్రాక్టర్ నేను తోలుతుంటే దున్నది. సో అందరూ అయితే కూరగాయల మొక్కలు నాటడానికి కోసం అని కొందామని వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇదైతే గోపులపల్లి ఆర్చ్ దగ్గర ఉంటుందన్నమాట హైవేలో. సో నేను ఇక్కడికి వచ్చేసి ఆ అక్కకు అక్కడ వెళ్ళింది కదా, అక్కకు చెప్పాను ఏమేమి కావాలో. సో అక్క తేయడానికి వెళ్ళింది. సో మీకైతే నేను ఒక రెండు చెట్లు చూపిస్తా చూడండి. వంకాయ సీడ్స్ అంట ఇవి, వంకాయ చెట్లు అన్నమాట ఇవి. ఒక్కటి 1 రూపీ అంట, ఒక చెట్టుకి 1 రూపీ అంట. సో చూడండి మొత్తం అన్ని వంకాయ చెట్లే. సో నేనైతే చెప్పాను అక్కకి, అక్క అయితే తెస్తుంది చూడండి. ఓ అక్క తెస్తుంది చెట్లు అయితే నేను చెప్పిన చెట్లు. సో ఇక్కడ ఇంకా చాలా చాలా వెరైటీ కూరగాయల చెట్లు ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉంది ఇది నర్సరీ అయితే. సో ఇవైతే వంకాయ చెట్లు అన్నమాట ఇవి. సో వంకాయ చెట్లు చెప్పేసి నేను అక్కకి, అక్క రెడీ ప్యాక్ చేస్తుంది. సో వంకాయ చెట్లు, నెక్స్ట్ టమాటా చెట్లు చెప్పాను. ఇంగో ఈ కుక్క పిల్ల అయితే పరిచయం నాకు అక్కడ.
టమాటా చెట్లు అయితే ఈరోజు చెప్పాను, అక్క అన్ని ప్యాక్ రెడీ చేస్తుంది.
సో టమాటా
సో అన్ని అంతా టమాటా నారే. అక్కడ చాలా మంది వచ్చి తీసుకెళ్తారంట. నెక్స్ట్ పచ్చిమిర్చి అన్నమాట, ఇవి పచ్చిమిర్చి మొక్కలు. సో చూపిస్తున్నాను. సో ఇవి అయితే చాలా మంచి ఎన్నుకోలే అనమాట. సో వాటికి ఏదో అయింది, సీడ్ ప్రాబ్లం అనుకుంటా మేబీ, అదంతా అదే. సో అందులో అయితే వైట్ పేపర్ వల్ల రిఫ్లెక్ట్ అనేది పడుతుంది, కెమెరాకి బాగా రిఫ్లెక్ట్ వస్తుంది. సో ఇవైతే మొక్కలు అనమాట. ఇవైతే కొత్తిమీర, ధనియాలు ఉంటారు కదా, ధనియాలు, కాకరకాయ, గోకరకాయ, నెక్స్ట్ బెండకాయ సీడ్స్ అవి తీసుకున్నాను అనమాట. మొత్తం అయితే 200 రూపీస్ అయినవి నేను తీసుకున్న వాటికి. సో నేనైతే రిటర్న్ వెళ్ళే ఇంకో బండి మీద పెట్టుకొని వెళ్తున్నాను ఇక. సో హైవే అని చెప్పాను కదా, వెళ్తున్నాను నేను ఇంటికి. నేను దారిలో వచ్చే సమయంలో నాకైతే మా బాబాయ్ అయితే ఎదురయ్యారు ఇద్దరు. సో ఇంకా వాళ్ళతో గిట్ట కలిసి, సో ఇక కలిసి కొద్దిసేపు మాట్లాడుకుంటూ వచ్చేసాం అనమాట. సో ఫైనల్గా అయితే మన ఇంటి దారి వచ్చేసింది. సో మన షాప్ దగ్గర వచ్చేసింది. సో ఆ మొక్కలు నాటే వీడియో నేను మళ్ళీ నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. సో ఆ వీడియో కూడా చూడండి. సో మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.